హాయ్ అండి, అందరికీ నమస్తే. అఖండ టూ ఈ యొక్క మూవీ వచ్చి ఇప్పటికే ట్వంటీ డేస్ అనేది, సారీ అండి. సో ముందుగా బాలయ్య బాబు గారి ఫ్యాన్స్కి అందరికీ నమస్తే అండి, అందరికీ నమస్తే. నేను తీసిన వీడియోలు చాలామంది చూశారనమాట. సో ఈ యొక్క అఖండ టూ మూవీ వచ్చి ఇప్పటికే ట్వంటీ డేస్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి ఈ యొక్క వీడియోలో ఈ యొక్క మూవీ వచ్చి వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత, కలెక్షన్ ఎంత, మళ్ళీ వచ్చి నెట్ ఎంత, షేర్ ఎంత, ఇండియన్ గ్రాస్ ఎంత అని చెప్పి, ఓవర్సీస్లో ఎంత, ఓటీటీకి ఎప్పుడు వెళ్తుంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా క్లుప్తంగా చెప్తానండి. సో చాలామంది కామెంట్లు అయితే పెట్టారు, వాటిలన్నిటికీ ఈ వీడియోలో రిప్లై ఇస్తాను అనమాట. చాలామంది జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య అంటున్నారు. ఓకే, ఒప్పుకుందాం, జై బాలయ్య అని అంటున్నారు. మెయిన్ మన సినిమా గురించి అంటే అఖండ టూ మూవీ గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఒక అబ్బాయి అయితే పెట్టాడండి, అన్న బయట టాక్ ఎలా ఉంది, మలయాళం, కర్ణాటక, హిందీ సైడ్, హిందీ బెల్ట్లో, అటు సైడు ఎటు సైడు ప్రపంచవ్యాప్తంగా అంటే తన యొక్క టాక్ అనేది ఎలా ఉంది అని చెప్పి చాలామంది అడుగుతున్నా. అదే ఒక అబ్బాయి కామెంట్ అయితే పెట్టాడు అనమాట. సో నేను ఆ అబ్బాయికి కామెంట్ రిప్లై ఇస్తున్నాను, తమ్ముడు సో నువ్వు చూసుకున్నట్లయితే ఇప్పుడు బాలయ్య బాబు గారు ఎవరో తెలియదు అనమాట. ఇప్పుడు ఆ బాలయ్య బాబు గారి గెటప్ను చూడంగానే బయట కంట్రీ వాళ్ళు ఏమనుకుంటారు, బాలయ్య బాబు గారి గెటప్ను చూసి ఇతను ఎవరు అని చెప్పి అనుకుంటారు. బాగా రీసెర్చ్ చేస్తే చూ రీసెర్చ్ చేసి చూస్తే ఓహో ఈయన ఇండియన్ పొలిటికల్ లీడరా, ఈయన ఒక మంచి అనేది చేస్తుంటాడు పొలిటికల్ లీడర్లో ఉండి అని చెప్పి తెలుస్తుంది అనమాట. సో ఆ యొక్క శూలం, ఆ యొక్క గెటప్ అని చూడంగానే వాళ్ళు రీసెర్చ్ చేస్తే తప్ప తెలియదు వాళ్ళకి ఆ యొక్క శివతాండవం గెటప్ గెటప్ అని. ఓకేనా, అదొక శివతాండవం గెటప్ అని చెప్పి తెలియదు అనమాట వాళ్ళకి. తెలిసి వాళ్ళు రీసెర్చ్ చేసి చూసిన తర్వాత తెలుస్తుంది అనమాట, ఓకే అదొక శివతాండవం గెటప్, అదొక ఇండియన్ గాడ్ గెటప్ అని తెలుస్తుంది. ఓకేనా, ఇలా ఉంది బయట టాక్ అనేది. గారి గురించి కూడా చాలా మంచిగా చెప్తున్నారు, బాగా యాక్టింగ్ అనేది బాగా చేశాడు. సో ఆ యొక్క ఫైట్స్ అనేటివి అసలు వేరే లెవెల్. ఆల్రెడీ తమిళనాడులో రజనీకాంత్ గారు ఆల్రెడీ చెప్పారు, ఒక తన్ను తంతే మూడు జీబులు ఎగురుతాయి, నాలుగు జీబులు ఎగురుతాయి, పది మంది ఎగురుతారని. ఓకేనా, సో ఇదే లాజిక్ని తీసుకొని మాట్లాడుతున్నారు అనమాట వాళ్ళు బయట టాక్ అయితే. హిందీ బెల్ట్లో అయితే ఓవర్గా ఉన్నాయి ఫైట్స్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓకే, ఇటు సైడ్ తమిళనాడు సైడ్ తమిళనాడు సైడ్ అయితే మనకు తెలిసిందే, వాళ్ళ సినిమాను మనం ఆదరిస్తాం, మన సినిమాను వాళ్ళని ఆదరిస్తాం. ఓకే, కర్ణాటక సైడ్ కూడా ఓకే, మలయాళం సైడ్ కూడా ఓకే, మంచి టాక్ అనేది తెచ్చుకునింది మన ఏపీ టు తెలంగాణలో కూడా. ఓకేనా, మూవీ అనేది బాగుంది, చాలా చాలా బాగుంది. కానీ ఒక అతను కామెంట్ అయితే పెట్టాడు, ఫస్ట్ ఈ ఈ అబ్బాయి ఫస్ట్ అఖండ టూ మీద మంచి మంచిగా వీడియోస్ తీసి లాస్ట్కి వచ్చే సమయానికి నేడు అంటే ప్రచారం అనేది తప్పుగా చేస్తున్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట. నేను అతనికి ఒకటే చెప్తున్నా, నేను నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బాలయ్య బాబు గారి గురించి ఏ మూవీ రివ్యూవర్ చెప్పలేదు బ్రదర్.
నెవర్ చెప్పలా. ఏ మూవీ రివ్యూవర్, నేను చెప్పేది మూవీ రివ్యూవర్ గురించి వరకే చెప్తున్నా. అందరూ కలెక్షన్ల పరంగా చెప్తారు. కలెక్షన్ల పరంగా చెప్పడం పెద్ద గొప్ప కాదు. బాలయ్య బాబు గారు చేసిన మంచి పనుల వరకే చెప్పడం అనేది కొంచెం గొప్ప అనమాట. కలెక్షన్లు ఎవరికి కావాలి? బాలయ్య బాబు బాలయ్య బాబు గారు నిజ జీవితంలో ఏం చేశాడు అనేది తెలియాలి కదా. సో నేను అదే చెప్పింది, ఓకేనా? నీకు అర్థమైందో అర్థం కాలేదో. నేను మూవీ బాగాలేదని చెప్పానా? ఎవరు చెప్పారండి నేను మూవీ బాగాలేదు చెప్పాను? ఏ వీడియోలో చెప్పాను? ఒకసారి వెళ్ళి చూడండి, ఏ వీడియోలో చెప్పాను? చెప్పలేదే. నేను ప్రూఫ్ చూపించా, బాబు ఈ యొక్క మూవీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారని చెప్పి ప్రూఫ్ చూపించా. మొన్న నిన్న చేసా ఒక వీడియో, ఆ ప్రూఫ్ చూపించడం తప్ప? ఆ ప్రూఫ్ చూపించడం తప్ప bro? It's not a correct. ఒక అబ్బాయి అయితే చెప్పాడండి, బ్రో నువ్వు చెప్పిన విధానం షేర్ ఎలా వస్తుంది, గ్రాస్ ఎలా వస్తుంది, ఇండియన్ నెట్ కలెక్షన్లోకి ఎలా కన్వర్ట్ అవుతుంది, ఏంటి ప్రొడ్యూసర్ దగ్గరికి ఎంత పోతుంది ఏంటి అని చెప్పి అబ్బాయి ఎవరో కానీ వీడియో అనేది నీట్గా చూశాడు. ఆ అబ్బాయి కామెంట్ అనేది, బ్రో నువ్వు చెప్పడం అనేది చాలా ఇదిగా ఉంది, నేను బాలయ్య గారి ఫ్యాన్నే, కానీ ఇక్కడ మనం తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు, నువ్వు చెప్పిన విధానం అనేది సూపర్గా ఉంది, నేను మూవీ బాగుంది బాగాలేదని చెప్పేది నెక్స్ట్ నెక్స్ట్ వే అది. డబ్బు ఎలా వస్తుంది ప్రొడ్యూసర్కి థియేటర్ ఓనర్కి అని నేను చెప్పాను. నేను అదే నేను చెప్పింది, మీకు అర్థమైందో అర్థం కాలేదు, అదే కదా నేను చెప్పింది. సో అదే అనమాట. ఇక చూసుకున్నట్లయితే టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికైతే తొంభై రెండు కోట్ల ఏడు లక్షలు అయితే ఉందన్నమాట. నిన్నైతే ఈ రోజు సారీ అండి, ఈ రోజు ట్వంటీ కాబట్టి ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే లైవ్ డేటా అనేది మారిపోవచ్చు అనమాట. ఈ రోజు ఇరవై ట్వంటీ ఇరవై రోజులు అవుతుంది కాబట్టి ఇది ఇరవయో తేదీ కాబట్టి ఆరు లక్షలు అనేది సంపాదించింది ఓన్లీ ఇండియన్ నెట్ కలెక్షన్లో. సో పంతొమ్మిదో తేదీ వచ్చి ముప్పై ఆరు లక్షలు సంపాదించింది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. పద్దెనిమిదో తేదీ ముప్పై ఐదు లక్షలు సంపాదించింది, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఇక చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత అంటే నూట ఇరవై కోట్ల ఎనభై ఏడు లక్షలు అనమాట. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. జస్ట్ ఇప్పుడు ఒక సంఖ్య అనేది మారిందనమాట. ఇండియన్ నెట్ కలెక్షన్ ఆల్రెడీ మీకు ఇప్పుడు చెప్పాను. ఇండియన్ గ్రాస్ ఓన్లీ నూట ఎనిమిది కోట్ల యాభై ఏడు లక్షలు అనమాట, ఆల్రెడీ ఇప్పుడు చెప్తున్నాను. ఓవర్సీస్ గ్రాస్ కలెక్షన్ వచ్చి, ఓవర్సీస్ గ్రాస్ కలెక్షన్ అంటే ఏంటో తెలుసు కదా మీకు, తెలుసు కదా. ఓవర్సీస్ గ్రాస్ కలెక్షన్ ఎలా వస్తుందో ఏంటో తెలుసు కదా, అదే అనమాట. సో పన్నెండు కోట్ల ముప్పై లక్షలు అనమాట. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకున్నట్లయితే అరవై ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు చెప్పాను, వంద కోట్ల పైనే దాటేసింది. ఇక షేరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత ఉందో ఏంటో అని చెప్పి ఇంతకు ముందు చాలా మంది కామెంట్ పెట్టారు. చాలా మంది వంద కోట్లు దాటింది, నూట ఇరవై కోట్లు దాటింది అని చెప్తున్నారు. ఓకే ఒప్పుకుంటా. ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను నేను. మూవీ బడ్జెట్ ఎంత అది కనుక్కోండి. అది కనుక్కోమంటే ఎవ్వరూ నాకు కామెంట్ పెట్టలా, ఎవ్వరు పెట్టలా. మూవీ బడ్జెట్ ఎంత నేను అడుగుతున్నా, మూవీ బడ్జెట్ ఎంత బ్రో అని నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా. నాకు తెలియదండి మూవీ బడ్జెట్. మూవీ బడ్జెట్ కానీ మీరు కానీ పెడితే నాకు కన్ఫర్మ్ ఫిగర్ పెట్టాలి. మూవీ బడ్జెట్ వచ్చి జస్ట్ మూవీ బడ్జెటే కదండి అడిగింది. నేను సినిమా బాగాలేదు లేదని ఇప్పుడు ఏమన్నా ఈ వీడియోలో ఏమన్నా చెప్పానా? లేదే.
నిజంగా అండి బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి దండం పెట్టాలి, అసలు దండం పెట్టాలి. నా వీడియోస్ని చూస్తూ వచ్చారనమాట, చాలా చాలా ఆదరించారు చాలామంది అండి, చాలామంది, ఎవరో ఒకరో ఇద్దరో కానీ. సో కామెంట్ పెట్టడం అనేది తప్పు కాదు, కామెంట్ పెట్టాలి. ఆ కామెంట్కి నేను రిప్లై ఇస్తున్నాను కదా, ఇది కూడా తప్పు కాదు అసలు. దీన్ని కూడా పెద్ద కాంట్రవర్సీ అని అనుకోవద్దు మీరు. సో మీరు కామెంట్ పెట్టడం తప్పు కాదు, కామెంట్ పెట్టడం అనేది రైట్, వందకి వంద పర్సెంట్. నా కామెంట్ రావడమే గొప్ప. నేను అదే ఆలోచిస్తా, ఎవరు నన్ను డౌట్లు అడగట్లేదు ఏంటి, నేను ఎంత నోరు చించుకొని మరీ చెప్తున్నాను, ఎవరు నన్ను డౌట్లు అడగట్లేదు ఏంటి ఏంటి అని నేను ఆలోచిస్తా. నేను మూవీ బడ్జెట్ వచ్చి ఎంత కనుక్కోండి, మూవీ బడ్జెట్ని బట్టి ప్రొడ్యూసర్కి షేర్ ఎంత వచ్చిందో అది కనుక్కోండి. అది కనుక్కున్న తర్వాత మూవీ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అని చెప్పి మీకు ఒక ఎస్టిమేషన్ వచ్చేస్తుంది. నేను ఇదే చెప్తున్నాను, ఈ మూవీ కాదండి, ఈ మూవీ కాదు, ఎవరి మూవీ అయితే ఏంటి, ఇప్పుడు వస్తుంది సంక్రాంతికి చిరంజీవి గారి మూవీ అయితే ఏంటి, వెంకటేష్ గారి మూవీ అయితే ఏంటి, ఆ వారణాసి మూవీ కూడా అయితే ఏంటి, ఏంటి ప్రొడ్యూసర్కి ఎంత వచ్చింది, ప్రొడ్యూసర్కి ఎంత వచ్చింది అది నాకు కావాలి ముందు, అది దాన్ని బట్టే డిసైడ్ చేస్తారు. ఇప్పుడు మూవీ కొన్ని మూవీస్ అనేటివి చాలా బాగుంటాయి, షేర్ కలెక్షన్లో చాలా తక్కువ వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా బాగా వినండి, షేర్ కలెక్షన్లో తక్కువ వచ్చిన వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే దీన్ని టాక్ చూస్తారనమాట. ఎవరు పెద్ద పెద్ద వెబ్సైట్ల వాళ్ళు టాక్ చూస్తారనమాట. ఆ పెద్ద పెద్ద వెబ్సైట్ల వాళ్ళు టాక్ చూసి రివ్యూ ఎలా ఉందో డిసైడ్ చేసి ఒక స్టేట్మెంట్ అనేది ఇస్తారు. అది గూగుల్ తీసుకుంటుంది. ఆ విషయం మీకు తెలుసా తెలీదా? ఎన్నిసార్లు చెప్పాను బ్రో, చాలాసార్లు చెప్పాను బ్రో, ఈ విధంగా ఎవరు చెప్పడు బ్రో. బాలయ్య ఫ్యాన్స్ గారు చాలా మంది చూస్తున్నారు, ఒక్కరో ఇద్దరో ఒక రకంగా నెగిటివ్గా, అంటే నెగిటివ్ అంటే నెగిటివ్ కాదు, కొంచెం ఇదిగా కామెంట్ అనేది పెడుతున్నారు. సో వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఆ కామెంట్ కూడా రాకూడదనే చెప్తున్నాను నేను అనమాట. అంటే కామెంట్ పెట్టండి బ్రో, నాకు ఈ డౌట్ ఉంది, నువ్వు చెప్పడం అర్థమైంది, కానీ ఇది ఎలా బ్రో అని చెప్పి కామెంట్ నన్ను డౌట్ అడగండి, నేను చెప్పకపోతే అప్పుడు అడగండి. దండం అండి, నా సిరీస్ మొత్తం చూస్తున్నారు వాళ్ళు, నన్ను బాగా ఆదరించారు, వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. వాళ్ళని నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టే విషయాలు అయితే చెప్పను. ఓన్లీ బాలయ్య బాబు బాలయ్య బాబు గారు చేసిన మంచి విషయాలు ఎలా చెప్పానంటే అలా చెప్పాను అనమాట. చిటికలో చెప్పాను నేను నా వీడియోలో. ఆల్రెడీ బాలయ్య బాబు బాలయ్య బాబు గారి ఫ్యాన్స్కి బాగా తెలుసు. సో ఇవండి అప్డేట్స్ అనేటివి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీకు రావాలనుకుంటే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో, కొత్త అప్డేట్తో మిమ్మల్ని కలుస్తాను అనమాట. ఓకేనా, బాయ్.